హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అయితే వీడియో ఏంటంటే, ఒక సిస్టర్ తన పాపకి బ్యాంగిల్స్ అడిగిందండి. 1 ఇయర్ బర్త్డే కోసం అని చెప్పేసి చేయించుకుంది 1 ఇయర్ బేబీకి. అయితే బ్యాంగిల్స్ తను ఎలా అడిగింది అంటే, మల్టీ కలర్స్లో కావాలి అని చెప్పేసి అడిగింది. ఏ డ్రెస్ వేసినా కూడా సెట్ అయ్యేలాగా మల్టీ కలర్లో కావాలని చెప్పేసి అడిగిందండి. మల్టీ కలర్లోనే బ్యాంగిల్స్ చేసి ఇచ్చానండి వాళ్ళకి.
వన్ హ్యాండ్కి 4 బ్యాంగిల్స్, వన్ హ్యాండ్కి 4 బ్యాంగిల్స్ వస్తాయండి.
ఒక సెట్ ఎలాగా అంటే 2 కట్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి కడ బ్యాంగిల్స్ అండి. మిడిల్లో ఉండేవేమో 4 కట్ బ్యాంగిల్స్ అండి. అట్లాగా చేసి ఇచ్చాను. ఈ లాస్ట్కు కడ బ్యాంగిల్స్ ఎలాగా అంటే, ఒక ఫ్లవర్ లాగా వేసి మళ్ళీ స్క్వేర్ షేప్ ఉందని అంటించి మళ్ళీ ఫ్లవర్ లాగా రెడీ చేశానండి. ఇట్లాగా చేసి చూపిస్తే మీకు అర్థమవుతుంది. మిడిల్లో ఏమో అన్ని స్క్వేర్ షేప్ కుందన్స్ అన్నీ అంటించాను లైన్గా.
మిడిల్లో 2 బ్యాంగిల్స్కి
అన్నీ మల్టీ కలర్లోనే చేసేసానండి. ఒక కలర్ వేరు, ఒక కలర్ వేరు అట్లాగా. ఈ కడ బ్యాంగిల్స్ అనేవి ఎలా చేసుకున్నాను అంటే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మొత్తం గోల్డ్ కలర్ థ్రెడ్డింగ్ చేసుకున్నానండి. బ్యాంగిల్స్ అన్నీ గోల్డ్ కలర్ థ్రెడ్డింగ్తోనే చేసుకున్నాను. గోల్డ్ కలర్ థ్రెడ్తో చుట్టేసుకున్నానండి. మొత్తం థ్రెడ్డింగ్ అంతా గోల్డ్ కలరే. తర్వాత I shape కుందన్స్ ఉంటాయి కదా, I shape కుందన్స్ని ఈ ఫ్లవర్ లాగా అంటించుకున్నాము. ఈ ఒక ఫ్లవర్ మొత్తం ఒక కలరు, నెక్స్ట్ స్క్వేర్ షేపు, ఆ తర్వాత మళ్ళీ వేరే కలర్తో ఫ్లవర్ లాగా వేసుకున్నానండి. మళ్ళీ ఈ కుందన్ స్క్వేర్ కుందన్ అనేది ఫస్ట్ వేరే పెట్టుకోవాలి, ఇప్పుడు వేరే పెట్టుకోవాలి. అట్లాగా మొత్తం మల్టీ కలర్లో అండి. బ్యాంగిల్ మొత్తం అయిపోయాక చూపిస్తాను. చూసారు కదా బ్యాంగిల్ ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉందండి అసలు బ్యాంగిల్.
సెరామిక్లో రౌండ్ కుందన్ ఉంటుంది కదా, అది ఫ్లవర్కి అటు పక్కన ఇటు పక్కన అంటించుకోవాలండి.
చూడండి, ఒక బ్యాంగిల్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇంకో బ్యాంగిల్ అండి. బ్యాంగిల్స్ అన్నీ నేను ముందే చేసుకున్నాను, మీకు వీడియోలో చూపిద్దామని చెప్పేసి ఈ బ్యాంగిల్ ఇప్పుడు చేస్తున్నానండి. ఇట్లాగా 4 బ్యాంగిల్స్ చేసుకోవాలి. 4 బ్యాంగిల్స్ 2 హ్యాండ్స్కి అండి. నెక్స్ట్ మిడిల్లో ఉండే బ్యాంగిల్స్ చూపిస్తాను. ఈ మిడిల్లో ఉండే బ్యాంగిల్స్ ఫస్ట్ ఒక స్క్వేర్ అంటించుకోవాలి, నెక్స్ట్ వేరే కలర్ స్క్వేర్, ఆ తర్వాత వేరే కలర్ స్క్వేర్, అట్లాగా అంటించుకోవాలండి మల్టీ కలర్లో. ఇప్పుడు ఒక స్క్వేర్ అంటించుకున్నాను, పక్కన ఇంకొకటి, ఇట్లాగా లైన్గా బ్యాంగిల్ మొత్తం స్క్వేర్సేనండి. మొత్తం అంటించుకున్నాక చూపిస్తాను. చూసారు కదా ఎంత బాగుందో. ఇట్లాగే మొత్తం
ఇవి వన్ హ్యాండ్కి 2, వన్ హ్యాండ్కి 2 వస్తాయండి.
మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేపించుకోవచ్చండి. నా ఇన్స్టాగ్రామ్కి మెసేజ్ చేసి ఎవరైతే కావాలనుకుంటున్నారో ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. నా ఇన్స్టాగ్రామ్కి మెసేజ్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి HU bangles అండి. అయితే థ్రెడ్ బ్యాంగిల్స్కి సంబంధించిన మెటీరియల్ మొత్తం మన దగ్గర ఉందని చెప్పాను కదా. ఎవరైనా మెటీరియల్ కావాలనుకున్నా కూడా నాకు ఇన్స్టాగ్రామ్కి మెసేజ్ చేయండి. మంచి క్వాలిటీతో ఉన్న ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉందండి. మీకు కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్కి మెసేజ్ చేయండి.